మనకు ఇంకొక జన్మ ఉందా లేదా అని తెలుసుకోవటం, ఇది టైటిల్. పుట్టిన ప్రతి మానవుడు వారి అభిప్రాయము ఒకేలా ఉండదు, వారి మానసిక స్థితి కూడా ఒకేలా ఉండదు. కొద్దిమంది తింటే చాలు అన్నట్లుగా వాళ్ళు క్రమం తప్పకుండా టిఫిన్ తినడం, టీలు తాగడం, తర్వాత టైం చూసుకుని భోజనం చేయటం, మళ్ళీ స్నాక్స్ తీసుకోవడం, భోజనం చేయటం, అంతే ఓ రోజు గడిచిపోయింది చాలు. అలా కేవలం వారు అలాగే గడిపేస్తారు. మరికొద్దిమంది మనం పని చేస్తేనే దానికి తగ్గట్టుగా తిండి తినాలి, పని లేదు తిండి తినకూడదు అనే రూల్ ప్రకారంగా చేతనైనంత కష్టం చేస్తారు, సంపాదిస్తారు, తింటూ ఉంటారు. ఇది వీరి ఆలోచన. మరికొద్ది మందికి మనం ఎందుకు పుట్టాము ఈ భూమి మీద, మన పుట్టుకకు కారణం ఏమిటి, పుట్టినందుకు మనం ఏం చేయాలి, అసలు ఏం చేయాలని పుట్టించాడా దేవుడు అని నిరంతరం మనసులో వేదన పడుతూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. కానీ సమాధానం దొరకక ఏదో ఒక పని చేసి డబ్బులు సంపాదించుకుంటూ సంసారం చేసుకుంటూ కాలం గడిపేస్తూ ఉంటారు. కానీ ఏమాత్రం ఖాళీ దొరికినా వారి మనసు ఇదే ఆలోచన చేస్తూ ఉంటుంది. మరికొద్ది మంది పని చెయ్యరు, అలాగని భోజనం కూడా సరిగ్గా చెయ్యరు. వారి మనసు నిండా వేదనే ఉంటుంది. నాకెందుకో ఈ జీవితం బతకాలని లేదు, ఇది ఏమి జన్మ, ఎప్పుడూ తినడం, రొటీన్గా బతకడం, కష్టపడడం, సంపాదించడం, తిండి తినడం, భార్య భర్త, సంసారం, పిల్లలు, కాపురం, చీచీ చీచీ, బయట తిరిగే జంతువులకి నాకు ఏం తేడా ఉంది, నేను ఇంకా భిన్నంగా ఉండాలి, ఇంకా కొత్త విషయం ఏదో తెలుసుకోవాలి. మన పూర్వీకుల కాలం నాటి చాలామంది ఋషులు వేదాలు కనిపెట్టారు, నేను ఎందుకు వేదం నేర్చుకోలేదు, ఆ వేదాన్ని వాళ్ళు ఎలా కనిపెట్టారు, అది నాకు ఎందుకు అర్థం కావట్లేదు అని ఇలా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మరి కొద్దిమంది ధ్యానం అంటే ఏమిటి, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే బాగుండు, ధ్యానం నాకెందుకు కుదరటం లేదు, నేను ధ్యానం చేసినా కూడా నేను ఆ స్థితిని ఎందుకు చేరుకోవట్లేదు అని ఆలోచించే వాళ్ళు కొద్దిమంది ఉంటారు. కొద్దిమంది మనిషి పుట్టుక పుట్టినందుకు దైవాన్ని ప్రార్థించాలి అనే ఉద్దేశంతో ఉదయాన్నే చక్కగా అన్ని కాలకృత్యాలు తీర్చుకొని శుభ్రంగా స్నానం చేసి భగవంతునికి ఉడతా భక్తిగా వాళ్ళు తోచిన విధంగా, వాళ్ళకు ధనం ఉన్న విధంగా, వాళ్ళ శక్తి ఉన్న విధంగా దీపం పెట్టి, దండం పెట్టి, పువ్వు పెట్టి అర్చన చేసి తోచింది ఏదో నివేదన చేసి ఇక్కడితో నా పని అయిపోయింది అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన వీరందరికీ భిన్నంగా ఇంకొకరు ఉంటారు. వారు ఎలాగైనా సరే అసలు దైవం ఎలా ఉంటాడు, ఏ విధంగా ఉంటాడు, ఎలా దర్శించాలి, ఆయన చూడాలంటే నేనేం చెయ్యాలి, ఎలా సాధన చెయ్యాలి అనే దాని మీద మనసు పెట్టుకుని ఉంటారు. ఇలాంటి వాళ్ళకి భార్య భర్త ఒక అడ్డుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. సంసారం అనేది చాలా రోతగా అనిపిస్తుంది. పిల్లలు ఒక బాధ్యత అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళకి పూర్వజన్మంలో చేసిన కర్మ ఫలాలుగా కనిపిస్తారు. అందుకే చాలా వీలైనంత తొందరగా పిల్లల బాధ్యతలు తీర్చేసుకుని ఇక వాళ్ళు సంసారానికి దూరంగా వెళ్ళిపోయి ఆ దైవాన్ని చూడడానికి ఎలాంటి సాధన చెయ్యాలో ఆ పనులు చేస్తూ ఉంటారు. ఇలా సాధన చేసేవారికే వాళ్ళకెందుకు కనిపిస్తున్నారు, నాకెందుకు కనిపించట్లేరు, మరి కనిపిస్తున్నారు అనే మాట నిజమా, కనిపించట్లేదు అనే మాట నిజమా, మరైతే నాకెందుకు కనిపించట్లేదు, నేను ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి అని చాలా తపన పడిపోతూ చివరగా దైవాన్ని కనుక్కుంటారు. ఒకవేళ ఈ జన్మకి కనుక్కోలేరు, కానీ దైవాన్ని కనుక్కోవడం కోసం, దైవాన్ని తెలుసుకోవడం కోసం, దైవాన్ని దర్శించడం కోసం చేసే ప్రయత్నంలో ఈ జన్మ రాలిపోతే మళ్ళీ వచ్చేటువంటి జన్మ దైవాన్ని తెలుసుకోవడం కోసమే ఒక సాధకుడిగా, ఒక సన్యాసిగా, ఒక విరాగిలాగా పుట్టి వివాహాన్ని త్యజించి వేదాలను స్మరించి అప్పుడు దైవాన్ని కనుక్కుంటాడు. మరి ఈ వ్యాపకం ఏమీ లేకుండా తిన్నామా, ఉన్నామా, మరి సంసారం చేశామా, పిల్లల్ని కన్నామా, ఎంతసేపు కోడలేమంది, అత్త ఏమంది, ఇలాంటి గొడవల్లోనే తలమునకలైపోతూ మాకు చేతి నిండా పని ఉంది కాబట్టి మాకు దైవం గురించి ఏమీ ఆలోచించవలసిన అవసరం లేదు అనుకునే వాళ్ళకి మరి తప్పకుండా జన్మలు ఉంటాయి. మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నామో దానికి దగ్గరలో ఉండే జన్మలు మళ్ళీ మళ్ళీ పుడతాయి. అంటే నేను వచ్చే జన్మలో కోటీశ్వరుడిని కావాలి, కోటీశ్వరుడిని కావాలి, కోటీశ్వరుడిని కావాలి అని అలా స్మరిస్తే కోటీశ్వరుడు ఎప్పటికీ కాడు. కోటీశ్వరుడు కావడానికి ధనం త్యాగం చెయ్యాలి, దానం చెయ్యాలి, పేదరికంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, ఆపదలో ఉన్నవాడికి సహాయం చేయాలి. ఇలాంటి వాళ్ళకి కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది.
అందుకని మనకు ఇంకో జన్మ ఉందా లేదా అనేది ఈ వీడియో చూశాక ఉందో లేదో మీకే తెలిసిపోతుంది. ఎప్పుడైనా సరే ఈ జీవన్మరణ చక్రంలో మరొక జన్మ ఉండొద్దు అని మనకు అనిపిస్తే ఖచ్చితంగా ఆ జన్మలో దైవానికి సంబంధించిన సాధన పరిపూర్ణంగా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఇంకో జన్మ ఉండదు. మరి కొద్దిమంది దైవాన్ని తెలుసుకునే పని చేయకపోయినా వారికి ఊహ తెలిసినప్పటి నుంచి ప్రాణం పోయే క్షణం వరకు వారికి ఉన్న సంపాదన ప్రతి పైసా పేదవారికి, కష్టంలో ఉన్నవారికి, రోగాలతో బాధపడేవారికి అలా సహాయపడుతూ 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 మరణిస్తారు. అప్పుడు వారికి కూడా ఇంకొక జన్మ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. వీరు సేవ చేసినందుకు గాను ఎదుటి మనిషిలో వాళ్ళు మానవత్వాన్ని చూసినందుకు గాను వచ్చే జన్మ చాలా మంచి జన్మ. మళ్ళీ కోటీశ్వరుడై పుడతాడు, సంస్కారవంతుడై పుడతాడు. ఇలా సహాయం చేస్తూ చేస్తూ ఉండటం వల్ల అతనికి దైవత్వం సంక్రమించి అందరి కష్టాలు తీర్చేవాడుగా పుడతాడు. ఎలాగైనా సరే, ఎన్ని జన్మలు ఎత్తినా సరే ఫైనల్గా దైవ దర్శనం పొందితేనే ఈ జనన మరణ చక్రంలో నుంచి విముక్తి లభిస్తుంది. లేకపోతే పుడుతూనే ఉంటాం, చస్తూనే ఉంటాం, పుడుతూనే ఉంటాం, చస్తూనే ఉంటాం. అప్పటి వరకు విముక్తి రాదు. మీరు ఏ పండితులనైనా అడగండి, ఏ మేధావులనైనా అడగండి. ఇది నేను తెలుసుకున్నటువంటి విషయం. Thank you.